Make your fertility journey a success with Avira. Hitech City, Kukatpally, Secunderabad, Mahabub Nagar.
Lab technician చేసిండు సార్. ఇంకో బాబు ఏమో బీటెక్ చేసిండు సార్.
బీటెక్ చేసిండు. ఓ వెరీ గుడ్.
చేసిండు సార్. జాబ్ కోసం ఇద్దరు కొడుకులే సార్ నాకు.
ఇద్దరు కొడుకులే. మరి కట్నం తీసుకుంటావా పెళ్ళిళ్ళకు?
తీసుకోండి సార్, తీసుకోండి, మాటే సార్.
తీసుకోవా? మాట ఇస్తున్నావా?
మీకు ఇచ్చానంటే నా అన్నకి ఇచ్చినట్టే సార్.
ఓకే. అదే అమ్మ, మళ్ళా నీకు జవహర్ నగర్లో నాకు అందరు తెలుసు,
Thank you.
సార్ మీరు, మేమందరం మీ కాదు సార్, మీరు మాకు బాగా తెలుసు.
తెలుసుకుంటా నేను. అదే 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 అంటున్నా, మీరు అదే అదే మీరు అందరు ఓటేసిండ్రు, కానీ నీ కొడుకు పెళ్ళినప్పుడు తెలుసుకుంటా నువ్వు కట్నం తీసుకున్నావా లేదా అని.
మీరు ఎప్పుడు వచ్చినా జవహర్ నగర్లో నేను ఉంటాను. అవును సార్, ఖచ్చితంగా తెలుసుకోండి సార్.
Okay అమ్మా,
అయితే నాకు సంఘం నుంచి డబ్బు ఒకటే కాదు సార్, మాట్లాడే ధైర్యం అవన్నీ నాకు వచ్చినాయి. సో అందుకని నాకు సంఘంలో చేరడం వల్ల నిజంగా నేను చచ్చిపోదాం వద్దిగా, నాకు జీవితం అయిపోయింది అనుకున్నా సార్ నేను. అటువంటిది నాకు మనోధైర్యాన్ని ఇచ్చిండ్రు. కుటుంబం వాళ్ళకంటే ఎక్కువ కూడా సంఘం వాళ్ళే సార్. మాకు ఆపద వచ్చినా సంపద వచ్చినా, ఈరోజు మా సంఘానిది 2.5 లక్షలు ఉంటుంది సార్. మేము ఎవరికన్నా చిన్న పేద అమ్మాయి పెళ్లి చేస్తానన్నా లేకపోతే చదువుకుంటుందన్నా 1 లక్ష రూపాయలు మేము అందరం కలిసి ఇచ్చేస్తాం. బ్యాంక్ వాళ్ళు కూడా మమ్మల్ని బతిలాడి మరీ లోన్స్ ఇస్తున్నారు సార్. మేము అంత మంచిగా రీపేమెంట్ చేసుకుంటున్నాం. కరోనా టైంలో కూడా మేము రీపేమెంట్ ఎక్కడా సంఘాల ద్వారా ఆగిపోయింది లేదు సార్. కాబట్టి మేము ఇట్లా పనీర్ అది నేను తయారు చేసుకుంటున్నా కదా సార్, ఇట్లా అమ్ముకుంటూ నాతోటి ఉన్న మహిళలకు కూడా నాకు ఉపాధి కల్పించడం జరిగింది సార్.
Thank you Sudhamma గారు.
ఇలా సార్
సుధమ్మ గారు, ఆమె చెప్తున్న విజయాలు అందరికీ కూడా ఉన్నాయి కదా, మీ అందరికి కూడా. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మీ అందరి విజయాలు కూడా అమ్మా. Thank you.
నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మా మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళకి, మా ముఖ్యమంత్రి వారికి, సభ పెద్దలందరికీ నమస్కారం సార్, ధన్యవాదాలు.
ఇప్పుడు చాలా రుచికరమైన మాటలు వినబోతున్నాం. కూరగాయలలో వంకాయ రాజట, మరి వంటలలో చెప్పుతలే. ఏంది వంటలలో?
దమ్ బిర్యానీ కింగ్.
హైదరాబాద్ దమ్ బిర్యానీ రారాజు అని సాక్షాత్తు కేరళ ముఖ్యమంత్రి అన్నాడు సార్. మన వాళ్ళు అక్కడ చేసిన చెప్పు తల్లి, నీ పేరు, నువ్వు సాధించిన విజయాలు చెప్పు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు నవనీత, ఘట్కేసర్ మండల్, అంకుషాపూర్ విలేజ్. భవానీ పొదుపు సంఘంలో నేను 20 సంవత్సరాల క్రితం జాయిన్ అయ్యి నేనే గ్రూప్ లీడర్గా ఉండి ఇప్పటికీ కూడా నేనే గ్రూప్ లీడర్గా మెయింటైన్ చేసుకుంటున్నాం సార్. అట్లా ఉంటూ ఉండగా నేను ఒక రెండు
మరి ఎన్నికలప్పుడు ఎవరు టికెట్ ఇవ్వలేదమ్మా? వచ్చేసారి మీ దగ్గర ఏం ఎలక్షన్ వస్తుందో జంగే ఉందా ఎవరుండ్రు? శరత్ రాసి పెట్టుకో, ఆమెకు టికెట్ ఇద్దాం ఎన్నికలలో, సరేనా?
Thank you sir.
అప్పట్లో నేను టూ ఇయర్స్ తర్వాత సంఘంలో ఒక 5,000 వరకు అట్లా లోన్ తీసుకొని కుట్టు మిషన్ తెచ్చుకున్నాను సార్. తెచ్చుకొని నా చేతిలో ఖర్చు రావడం కోసమే నేను అట్లా చిన్న కుట్టు మిషన్ లాగా ఆలోచించిన. మా ఆయన స్టీల్ సిమెంట్ బిజినెస్ చాలా భారీ ఎత్తున చేసుకుండి బాగానే నడిపిస్తున్నాడు. దాంట్లో ఒక లాస్ వచ్చి బాగానే అప్పు అయిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత నాకు తెలిసినప్పటికీ వడ్డీలు చక్రవడ్డీలతో 20 లక్షల వరకు వడ్డీలతో బాగా ఇబ్బంది పడి మా పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పటికే నా హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను కుట్టు మిషన్ కూడా కుట్టలేని పరిస్థితిలో మా సెర్ఫ్ మేడం వాళ్ళు నన్ను గుర్తించి నేను ఇంట్లో స్నాక్స్ చేసి ఇట్లా ఆర్డర్స్ పైన పంపించడం జరిగింది. మా మేడం వాళ్ళు నన్ను సెర్ఫ్ నుంచి బాగా
ఇప్పుడు నెలకి ఎంత సంపాదిస్తున్నావు అమ్మా?
నెలకు 2,50,000 సంపాదిస్తా సార్.
అమ్మో, రేపు వచ్చే ఎలక్షన్కు నేను అప్పు అడగాల్సిందే.
సరస్ మేళాలో ఫుడ్ ముగ్గురు సార్ చదివిస్తున్నా సార్.
పిల్లలు ఎంతమంది అమ్మా? చదివిస్తున్నావా?
పెద్దబాబు degree first year Uppal little flower కాలేజీలో జాయిన్ చేసిన.
అవునా అవునా,
ఇద్దరు పిల్లలు, చిన్న బాబు కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్, ఇప్పుడు పాప బీటెక్ ఫస్ట్ ఇయర్.
ఓ మంచిగా చదివించుకుంటున్నావమ్మా. పిల్లల్ని బాగా చదివించుకో. పైసలు ఎంత మిగిలిచ్చినా పిల్లలు బాగా చదివించుకోకపోతే ప్రయోజనం లేదు, మంచిగా చదివించు,
చదివించుకొని హ్యాపీగానే ఉన్నాం సార్.
Thank you.
సరేనా?
నేను ఇప్పుడు
Thanks అమ్మా,
ఓకే తల్లి, ఓకే
సరస్ మేళాలోకి వెళ్ళి నేను ఒక ఎప్పుడు వెళ్ళినా 12 రోజులలో నేను 5 లక్షలు 6 లక్షల వరకు టార్గెట్ చేసుకొని ఖర్చులన్నీ బోను 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు నేను 12 రోజులలో సంపాదించుకొని వస్తున్నా సార్. చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పటికి 11 సరస్ మేళాలలో నేను పార్టిసిపేట్ చేసుకున్నా.
Thanks అమ్మా. ఆమె
కేరళ.
ఓకే తల్లి.
ఢిల్లీ ప్రగతి మైదాన్ వెళ్ళింది, ఢిల్లీ నుంచి కేరళ అన్నింటిలో పాల్గొన్నది. Thanks అమ్మా. ఇంకా చాలా పెద్ద విజయగాథ. ఇప్పుడు ఒక తల్లి ఉంది, బిడ్డల్ని కన్నదు, బిడ్డలు బిడ్డలు ఉన్నారన్న ఏ అనిత, ఒక్క నిమిషం చెప్పు తల్లి. 60 సెకండ్లలో నీ 30 ఏళ్ళ విజయగాథ చెప్పేసి.
అందరికీ నమస్కారం సార్. నా పేరు అనిత, నాది అంక్షాపూర్ విలేజ్, ఘట్కేసర్ మండల్ అంక్షాపూర్ విలేజ్. నేను 2014లో ఒక గ్రూప్లో చేరి 50,000 పెట్టి ఒక గ్రూప్ బర్రెని తీసుకున్నా సార్. తీసుకొని వచ్చేటప్పుడే దానికి ఆడబిడ్డ జన్మనిచ్చి తీసుకొని వచ్చినాం. కొనేటప్పుడే కొన్నాక అది వరుసగా 5 బిడ్డలకు జన్మనిచ్చింది. అందరూ ఆడపిల్లలే. దానికి లక్ష్మి అని పేరు పెట్టుకున్నాము. ఇప్పటికి దాంతో పాటు ఇంకా 25 పశువులు మా దొడ్లో వాటికి పోషణ చేసుకుంటూ ఇద్దరికి ఉపాధి కల్పించుకుంటా నా జీవితము సాగిస్తున్నా సార్.
ఎన్ని లీటర్ల పాలు వస్తావమ్మా?
అంటే 60 లీటర్లు అవుతాయి సార్.
పాలు ఎన్ని? 60 లీటర్ల. ఎంత వస్తుంది లీటర్కు?
మాదే డైరీ ఉంది సార్, విజయ డైరీ.
మీదే డైరీ.
మా సార్కు విజయ డైరీ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ చేసుకోండి అని అంటే విలేజ్లో లాలాపేట డిస్ట్రిబ్యూటర్ ఏమో ఎన్ఎఫ్సి నగర్ ఉంది సార్.
అవును.
మేము అన్ని
మరి బోనస్ 4 రూపాయలు ఇస్తుర్రా ఇప్పుడు విజయ డైరీ వాళ్ళు?
ఈ 10 సంవత్సరాల నుండి లో బోనస్ రాలేదు సార్. వస్తుంది వస్తుంది అని ఆశ చెప్పారు, రాలేదు.
రాలేదా? అవునా?
దాని గురించి మా సార్ కూడా ఎదురు చూస్తుండు సార్. రైతులకు చెప్పలేకపోతున్నాం మేము కూడా.
ఏప్రిల్ నెల నుంచి మీకు బోనస్ 4 రూపాయలు ఇవ్వాలని చెప్పి మొన్ననే చెప్పిన.
విజయ డైరీలో పోసిన వాళ్ళందరికీ బోనస్ ఇస్తా అని గత ముఖ్యమంత్రి గారు చెప్పి ఒక్కసారేమో విడత చేసింది సార్, మళ్ళీ వేయలేదు. ఇప్పుడు చెప్పలేక అందరికీ మాకు కూడా ఇబ్బంది అవుతుంది. నా సక్సెస్ స్టోరీ.
పాత బకాయిలు కట్టుడు జర కష్టం అనుకుంటా, కానీ కొత్తవి మాత్రం నెల నెల మీకు వచ్చేటట్టు చేస్తా మిగతా.
Okay, thank you sir, thank you sir.
Thank you.
ఎందుకంటే ఆయన అన్ని పెండింగ్ పెట్టుకోండి, అవి కట్టాలంటే నా నడువు వంగేటట్టు ఉంది, అందుకోసం
ఓకే,
Okay sir.
అని ఇది చేస్తున్నా. తల్లి, పిల్లలు ఎంతమంది?
ఒక కొడుకు ఒక బిడ్డ సార్.
ఏం చదువుతుంది?
బాబుని బయటకు పంపిద్దామని ప్లాన్ చేస్తున్నాము. బీటెక్ అయిపోయింది, పాపది బీటెక్ థర్డ్ ఇయర్ సార్. ఇప్పుడు Ankushapur AC engineering college sir.
ఏ college? అవునా, ఓకే, మంచిగా చదివించుకోమా పిల్లల్ని, సరేనా?
Okay sir, thank you sir.
మంచిదమ్మా, మంచిది.
ఒక చిన్న మాట చెప్పినాక ఇప్పుడు అసలైన కార్యక్రమం. భారతదేశంలో బాకీ తెచ్చుకోవటం కాదు, కట్టడంలో నంబర్ 1 రాష్ట్రం ఏదో అందరు కలిసి చెప్పండి, ఏది? మరి ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సందేశం ఇప్పుడు.
పెద్ద సందేశం ఏం లేదమ్మా, మీ డ్రెస్ కోడ్ బాగుంది, మరి మీ అందరూ డ్రెస్సు చూడంగానే సంతోషం అనిపిస్తుంది. ఇట్లా డ్రెస్ కోడ్ ఉన్న వాళ్ళతో 1,00,000 మందితో మీటింగ్ పెట్టుకుందాం మనం పరేడ్ గ్రౌండ్లో. మిమ్మల్ని అందరినీ మెప్ప సెర్పు నుంచి కష్టపడే మిమ్మల్ని అందరినీ చూస్తే మా కష్టాలు కూడా మర్చిపోతాము. ఎందుకంటే మీరు ఒకరొకరు ఒక్కొక్క రకంగా కష్టాలు ఎదుర్కొని కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంటి ఆయన జర ఇట్లట్లున్నా సాయంత్రం దావతులు చేసినా జర్రా మొత్తం సంలాయించుకుంటే సంసారం నడుపుతున్నారు కదా, సంతోషం. మీ అందరికీ సున్నా వడ్డీతోని మీకు డబ్బులు ఇవ్వాలి, బ్యాంకు లింకేజ్ ఇదంతా కూడా చేస్తాము తొందరలోనే. అదేవిధంగా స్కూళ్ళ పిల్లలకు బట్టలు కుట్టేది కూడా మొత్తం మా అధికారులకు చెప్పిన, మీ సంఘాలకే ఇవ్వండి అని చెప్పిన. అదేవిధంగా అన్ని సబ్స్టేషన్ల కాడ సోలార్, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అదానీలు అంబానీలు పెట్టుకుంటారు సోలార్ ప్యానల్స్ ఇవన్నీ. నేను మొన్ననే మాట్లాడిన మా చీఫ్ సెక్రటరీ గారితో, ఎక్కడికక్కడ లోకల్గా సబ్స్టేషన్ల కాడ సోలార్ ప్యానల్స్ పెట్టి కరెంటు మీరే ప్రభుత్వానికి సరఫరా చేసేటట్టు మంచి వ్యాపారం మీకు చెయ్యాలని చెప్పి దాని విధి విధానాలు కూడా తయారు చేయమని చెప్పిన. ఇప్పుడు మీరు లక్షాధికారులే. ఈసారి ఇందిరమ్మ రాజ్యంలో మిమ్మల్ని కోటీశ్వరులను చేసే విధంగా మీ వ్యాపారం బాగా పెరిగేటట్టు, మీరు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు, ఇంట్లో ఆడబిడ్డ చేతిలో నగదు ఉంటేనే ఆ ఇల్లు చక్కగా ఉంటుంది. ఇంటాయన చేతులు ఉంటే సాయంత్రం బెల్ట్ షాప్కి ఇచ్చి వస్తాడు, అంతేనా? నిజమా కాదా? మీరు ఏమైనా మిగిలించుకున్నా కూడా గుంజుకపోతాడు. అందుకే ఏంటంటే మొత్తం మీ చేతుల్లో ఉండేటట్టు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా మొత్తం ఆడబిడ్డల పేర్ల మీదనే ఇవ్వాలని తీసుకున్నాం. ఈయన పొన్నం ప్రభాకర్ సార్, ఈయనకోసారి సప్పట్లు కొట్టురు, ఎందుకో మళ్ళీ చెప్తా. ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ఉచితంగా టికెట్ లేకుండా ఇవాళ ప్రయాణం చేస్తున్నారంటే ఆసారే బస్సులన్నీ ఆసారివే. మీరు ఎక్కడికి పోయినా మన ఎవరన్నా సమ్మక్క సారలమ్మ జాతరకు పోయొచ్చిరా బస్సులో? పోవాలే కదమ్మా. యాదగిరి గుట్టకైనా పోయిరా? పోయొచ్చిరా? Very good. ఏడికైనా మంచిగా తీర్థయాత్రలు కానీ అమ్మగారింటికి, ఇంటి ఆయన కోపం అయితే కూడా ఒకసారి అమ్మగారింటికి పోయిరా అని వండి పెట్టేటోళ్ళు లేకపోతే ఆయనకు తెలుస్తుంది అప్పుడు.